ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడేందుకు ఆ వెంకటేశ్వర స్వామి తన్ను కాపాడాడని మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆయన ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో రా కదిలిరా తెలుగుదేశం పిలుస్తుంది కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆయన భరోసా ఇచ్చారు.
ఈరోజు వెంకటగిరి గర్జించింది. రాష్ట్రంలో రాజకీయ గాలి మారుతోంది. రాష్ట్రాన్ని రివర్స్ గేర్లో పెట్టిన తుగ్లక్ పని అయిపోయింది. ఒకప్పుడుది నెల్లూరు జిల్లాలో ఉండి ఇప్పుడు తిరుపతికి వచ్చింది వెంకటగిరి. జిల్లా మారింది. మీ వెంకటగిరి రాత మారిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ పాలన బాగా లేదని మొట్టమొదటిసారిగా అధికార పార్టీలో ఉండి మీ పాలన బాగా లేదని చెప్పిన వ్యక్తి రామనారాయణ రెడ్డి గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీది తప్పుడు పోకడని కూడా స్పష్టంగా చెప్పాడు. అక్కడి నుంచి ఒక సీనియర్ నాయకుణ్ణి ఏ విధంగా ప్రవర్తించారో ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఒకసారి చూడండి, నేను అడుగుతున్నా, ఇక్కడ ఏ రైతైనా బాగున్నాడా? ఏ యువతకైనా ఉద్యోగం వచ్చిందా? ఏ మహిళలన్నా ఆనందంగా ఉన్నారా? నిత్యావసర వస్తువుల ధరలన్నీ అందుబాటులో ఉన్నాయా మీకు? కష్టాలు ఉన్నాయా లేదా మీకు? పేదలు కడుపు నిండా తిండి తినే పరిస్థితి వచ్చిందా? నిన్నే సంక్రాంతి పండుగ అయింది, పండగ కూడా చేసుకోలేకపోయాం. నేనుంటే సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్లు అన్నీ ఇచ్చేవాడు, అన్నీ పోయినా ఈరోజు. అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం పెట్టా, అది పోయింది. ఎవరా కాదా? నేను అడుగుతున్నా, ఏ కులమైనా బాగున్నారా? కడాని ఇక్కడ రెడ్లు కూడా ఉన్నారు, వాళ్ళైనా బాగున్నారా? అందరూ మునిగిపోయారు. ఇంకో పక్క ఏ మతస్థులైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి కారణం ఎవరు? ఎవరు కారణం? ఎవరు కారణం? మీరు సిద్ధంగా ఉన్నారా? రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, జగన్ పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
2014లో సీఎం అవుతాను నేను ఆలోచించాను. తిరుపతి, నెల్లూరు, చెన్నైని ఒక హబ్బుగా తయారు చేయాలని. తిరుపతిలో ఒక విమానాశ్రయం ఉంది, నెల్లూరులో దగదర్తిలో ఇంకొక విమానాశ్రయానికి శ్రీకారం చుట్టాం, చెన్నైలో ఇంకొక విమానాశ్రయం ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఈ మూడు కలిపి ఒక ట్రై సిటీగా తయారు చేసి ప్రపంచంలోనే ఒక మేలైన ప్రాంతంగా తయారు చేయాలని నా కోరిక. దీన్ని కనెక్ట్ చేస్తూ రోడ్లన్నీ వేశాం. మీరు ఒకసారి చూస్తే తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్గా తయారు చేశాం. టీసీఎల్ వచ్చింది, జోహో వచ్చింది, సెల్కాన్, కార్బన్, డక్కన్ అనేక కంపెనీలు తీసుకొచ్చి వెంకటగిరి నుంచి కూడా ప్రత్యేకమైన బస్సులు వేసి తీసుకుపోతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. మన టెంపుల్ సిటీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక టెంపుల్ సిటీగా ప్రమోట్ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలంటే జగన్ దొంగ ఓట్ల సంస్కృతి తీసుకొచ్చాడు తిరుపతిలో. ఈ రోజే మీరు చూస్తున్నారు ఏం జరిగిందో, అవి కూడా చెప్తాను. మన ఉక్కు పాదంతో ఎర్ర చందనాన్ని అణిచివేసి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క ఈరోజు సాక్షాత్తు స్మగ్లర్కే చిత్తూరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చేశారు. ఇంకో పక్క మనం IT ఉద్యోగాలు ఇచ్చాం. ఇతను ఏ ఉద్యోగాలు ఇచ్చాడు? వాలంటీర్ ఉద్యోగాలు, మటన్ కొట్లో ఉద్యోగాలు, ఫిష్ మార్ట్లో ఉద్యోగాలు, బ్రాందీ షాప్లో ఉద్యోగాలు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లలకి బ్రాందీ షాప్లో ఉద్యోగం కావాలని అని అడుగుతున్నా. అందుకే మీరు ఆలోచించుకోవాలి. మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే ఇవన్నీ మీలో చర్చ జరగాలి. ఇంకో పక్క ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చాలా తెలివైనవాడు, ఒక మంచి రాజకీయ వ్యాపారి, వ్యాపారం చేయడం బాగా తెలిసిన వ్యక్తి. మనలందరినీ పెట్టుబడిగా పెట్టి మనం వేసిన ఓట్లు ఉపయోగించుకొని రాష్ట్రాన్ని మొత్తం దోచేస్తున్నాడు తమ్ముడు. ఇంక ఈ రాష్ట్రం అంతా ఏం మిగలదు. అన్ని సిటీస్లో మీరు చూడండి, విజయవాడ, విశాఖపట్నం, తణుకు, గుంటూరు అన్ని సిటీలో చేశారు. దగ్గర దగ్గర 25,000 కోట్ల రూపాయలు బాండ్లు ఇష్యూ చేశారు. అంటే 25,000 కోట్ల రూపాయలు దోచుకున్నారు. తెలుగుదేశం వస్తానే, జనసేన వస్తానే ఎంక్వైరీ చెప్పిస్తా, వీళ్ళని బోనెక్కిస్తా, తప్పకుండా అలాంటి వాళ్ళని శిక్షించే బాధ్యత మంది. రెడ్ శాండిల్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చుట్టుపక్కలంతా రెడ్ శాండిల్ ఉంటుంది. అది కూడా ఒక్క రోజులో పెరిగేది కాదు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు పెరిగితే బాగా వుడ్ ఏర్పడి సీజన్ అయి దాంట్లో వాల్యూ వస్తుంది. అలాంటి రెడ్ శాండిల్ వీళ్ళకు ఆర్థిక వనరులుగా తయారైనాయి. స్మగ్లర్స్ని ప్రమోట్ చేశారు. ఒకప్పుడు మీరు చూస్తే నేను రెడ్ శాండిల్ కోసం నిర్మోహమాటంగా ఉక్కు పాదం మోపాను. ఆ రోజు రెడ్ శాండిల్ ఎవరైతే స్మగిల్ చేస్తారో 32 మంది కూడా చనిపోతే నేను ఆ రోజు చెప్పా, ఇది నా తప్పు కాదు, ఎవరు రావద్దండి, దీన్ని కాపాడే బాధ్యత నాదని నేను చెప్పి గట్టిగా ముందుకు పోయాను మీకోసరం. ఈరోజు 5 ఏళ్లలో ఎక్కడైనా ఒక్క దిక్కడైనా పట్టుకున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దొంగ వ్యాపారం చేసే వాళ్ళందరికీ రెడ్ కార్పెట్ వేశారు. తిరుపతిలో చేస్తే పోలీస్ ఎస్కార్ట్లు పెట్టి ఎక్కడికి పంపించాలనో అక్కడికి పంపిస్తున్నారంటే వీళ్ళు మనుషులా రాక్షసులా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవుడు క్షమిస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే నరసింహ యాదవ్ చెప్పాడు, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంత అపవిత్రమైపోతా ఉంది తమ్ముళ్ళు. ఈరోజు మనం రామాలయం అయోధ్యలో 495 సంవత్సరాల తర్వాత రామాలయం కడుతున్నామని దేశం అంతా చాలా ఉత్సాహంగా చూస్తూ ఉంటే, వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడే వ్యక్తి, తప్పు చేస్తే ఎప్పుడో కాదు ఈ జన్మలోనే శిక్ష వేసే వ్యక్తిని ఆ దేవాలయాన్ని అపవిత్రం చేస్తున్నారు. నాకు ఇంటి దైవం. ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీ ఇష్ట ప్రకారం వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తే మిమ్మల్ని ఆ దేవుడు వదిలిపెట్టడు, మేము కూడా వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నా. ఈ మధ్య కొండపైకి పోయారా మీరు ఎవరైనా? అన్నదానం బాగుందా? బాగుందా అన్నదానం? ఎన్టీ రామారావు గారు పెట్టింది అన్నదానం. 1,00,000 మందికి భోజనం పెట్టేవాళ్ళం. ఎంతమందికి కావాలంటే పెట్టేదానికి కార్పస్ ఫండ్ కూడా వచ్చింది. నేనే ప్రాణదానం ప్రారంభించాను. ఆ రోజే నా మీద పెద్ద దాడి జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు, మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడడం కోసం. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక రెడ్ శాండిల్ వ్యాపారం చేసే స్మగ్లర్లకి ఒక డెన్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అది నా ఆవేదన. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.